స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు విద్యార్థుల పేదరికం చదువుకి అడ్డం కాకూడదనే ఉద్దేశంతో తన ఉద్యోగ విరమణ ద్వారా వస్తున్న పెన్షన్తో ప్రతి ఏటా ఆరుగురు విద్యార్థులకు సహాయం అందించడానికి ముందుకు వచ్చారు.
ఈ మేరకు స్థానిక లాలా చెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ ప్రాంగణంలో ఇంజనీరింగ్, మెడిసిన్, ఎంఎల్టీ, పాలిటెక్నిక్ ఇతర కోర్సులు చదువుతున్న విద్యార్థులకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహకారం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన విశ్రాంత డిప్యూటీ కలెక్టర్ మారిశెట్టి జితేంద్రతో కలిసి గుబ్బల రాంబాబు విద్యార్థులకు చెక్కులు అందజేశారు. జితేంద్ర మాట్లాడుతూ రాంబాబు అందిస్తున్న సేవలను స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు ఆర్థిక సహకారం పొందిన విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకొని సహాయం చేసేందుకు ముందుకు రావాలన్నారు. గుబ్బల మాట్లాడుతూ తనకు వస్తున్న పెన్షన్ ద్వారా ప్రతి ఏటా ఆరుగురు మెరిట్ విద్యార్థులకు ఈ విధంగా ఆర్థిక సహకారం అందిస్తున్నామన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం న్యాయ కళాశాల principal Konala Sita Mahalakshmi, C P Reddy charitable trust అధినేత చింతా నాగగౌరి శంకర ప్రసాద్లు అతిథులుగా పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర సిబ్బంది సింధు, స్వామి, శంకర్రావు, మీరా కుమారి, దివ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా విద్యార్థుల్ని ఎవరైతే చదువుకి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా మనం గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రోత్సాహం అందిస్తున్నాం. దాంట్లో భాగంగా ఇకపై ప్రతి సంవత్సరం కూడా ఒక ఐదుగురు విద్యార్థుల్ని విద్యార్థుల్ని వారు చదువుకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి ప్రతి సంవత్సరం నాకు వచ్చే పెన్షన్ నుంచి సుమారుగా ఒక అరవై డెబ్బై వేలని ఈ ప్రాజెక్ట్ కింద కేటాయించి ఈ సంవత్సరం మనం ఒక ఆరుగురికి సంవత్సరం ప్రోత్సాహం అందించడం జరిగింది.